హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మురళి. అందరూ బాగున్నారా? ఈరోజు నాకైతే ఆర్డర్ అయితే ఏమీ లేదు, కానీ మార్కెట్కి ఒకసారి వెళ్దాం చూద్దామని బయలుదేరి వెళ్ళానండి. అయితే తుఫాన్ అయితే ఈరోజు మాత్రం గట్టిగా ఉంటుందని మాత్రం నేను అనుకుంటున్నానండి. తీరం దాటుద్ది కాబట్టి ఒకసారి మార్కెట్కి వెళ్ళి చూద్దాం, ఏమైనా కిరాయిలు ఉంటే తోలుదామని ఆలోచనతో బయలుదేరి వెళ్ళా. ఇంకా తప్పదుగా మా లాంటి వాళ్ళకి. ఇంకా మార్కెట్కి వెళ్ళి చూసేపటికండి బీభత్సానికి వెళ్ళొచ్చాయండి. రైతులు అయితే బీభత్సంగా నరుక్కొని తీసుకొచ్చారు. కారణం ఏంటంటే ఈ రోజు తీరం దాటుద్ది కాబట్టి గాలికి ఏమైనా చెట్లు వరకు గెల నాశనం అయిపోవడం, దేనికి ఒక రూపాయి వచ్చినా వస్తుంది కదా అని ఆలోచనతో రైతులు తెచ్చిపెట్టినట్టున్నారండి. వ్యాపారస్తులు అయితే చాలా తక్కువ మంది వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి కూడా భయం వేస్తుంది కానీ వ్యాపారాలు లేకపోతే ఇబ్బంది పడాలి కాబట్టి వాళ్ళు కూడా చాలా తక్కువ మంది వచ్చారు. ఇంకా వాతావరణం చూస్తే ఇంకా ముంచుకొచ్చేటట్టు ఉంది. ఒక రైతు కౌలు రైతు మాట్లాడే మాటలు వినండి.
బాబాయ్ గెల నరుకొచ్చావా?
నరికొచ్చినా.
ఏం పేరు?
శీలం బుజ్జి.
సీరం బుజ్జి. ఏ ఊరు నుంచి?
అవును, పెనమలూరు.
పెనమలూరు. ఎన్ని గెలలు తీసుకొచ్చావు?
65.
65 గెలలు. నిన్న మొన్న కూడా పెట్టినట్టున్నావుగా,
వరుసగా 4 రోజులు పాటు వస్తున్నాయి బళ్ళు.
కారణం?
కారణం తుఫాను అని చెప్తున్నారని నచ్చుకొస్తున్నాం.
ఎందుకని ఉంటే ఉండవు అంటావా?
ఉంటే ఉండవు, పడిపోతే అప్పుడు ఏం చేద్దాం? ఏమవుద్ది, నష్టపోతాం కదా. వచ్చిన మటుకు వస్తాయి, తక్కువ పడిని ఎంత పడినాయి చేలో ఉన్న నష్టపడతాం కదా అని.
ఆయన ఒక కౌలు రైతు అయ్యుండి కూడా ఆయన మాట్లాడే మాటలకి నేను చాలా ఫిదా అయిపోయింది. ఎందుకంటే బాబాయ్ నువ్వు సూపర్ బాబాయ్, నీకున్న ఆలోచన చాలా మంచిది. నాశనం ఎందుకు అయిపోవాలి, ఒక రూపాయి తక్కువ వచ్చినా పర్వాలేదని పెట్టావు చూడు, హ్యాట్సాప్ బాబాయ్. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, బాబాయ్ కోసం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి బాబాయ్.